దిశ ఎంత దారుణంగా చేశారంటే ఇక్కడే స్పీకర్గా పనిచేసినటువంటి కోడెళ్ల శివప్రసాదరావు అందరు కూడా ఆయన్ని పల్నాడు పులిగా పిలిచేవారు అందరికంటే ధైర్యస్సుగా పిలిచేవాళ్ళు అలాంటి వ్యక్తి మీద పద్దెనిమిది కేసులు పెట్టారు నేను అడుగుతున్నా ఏదో ని ఆయన మిస్యూజ్ చేశాడని ఆ ఫర్నేచర్ తిరిగి ఇవ్వలేదని కేసు ఇప్పుడు నేను అడుగుతున్న ఈనాటి ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా ఆయన ఇంట్లో ఫర్నేచర్ ఉంది గవర్నమెంట్ ఫర్నేచర్ ఉంది అంటే కనీస సాంప్రదాయం వెంటాడి వెంటాడి కేసులు పెట్టి కేసులు పెట్టి కడాన నేను ఇంకా బ్రతకలేని ఈ అవమానంతో ఆ అవమానంతో ఆత్మహత్య చేసుకున్నాడు కోడెళ్ళ శివప్రసాదరావు ఇది ఈ నాగరిక ప్రపంచం నేను చాలాసార్లు ఇక్కడ మంత్రులుగా ఉన్నాం నేను కూడా ఎప్పటి నుంచో చూశాను ఫర్నీచర్ అనేది చాలా చిన్న విషయం ఒకవేళ ఏదైనా ఫర్నేచర్ ఉంటే సెటిల్ చేస్తారు నామినల్ ఎక్స్పెండిచర్ వేసి వాళ్ళు కావాలంటే తీసుకుంటారు లేకపోతే మనం గవర్నమెంట్ బ్యాక్ తెచ్చుకుంటుంది అలాంటి చేశారు వంగలపూడి అనేది ఒక మహిళని రేప్ చేసి ప్రొటెస్ట్ చేయడానికి పోతే ఆ అమ్మాయి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెడతారు ఎస్సీ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టే ప్రభుత్వం ఇది ఇక్కడ ఇంకొక ఎమ్మెల్యే కూడా ఉన్నాడు మన మడకసరి ఎమ్మెల్యే రాజు ఆయన కూడా ఉన్నాడు ఆ కేసులో అయ్యను పోత సరే అధ్యక్ష మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు కడాన అటెంప్ట్ రేపు కూడా కేసు పెట్టారు మీ మీద ఏం చెప్పాలి అధ్యక్ష ఉన్మాదానికి పరాకాష్ట ఇవన్నీ యు ఆర్ ది సీనియర్ మోస్ట్ లీడర్ ఆఫ్ ది స్టేట్ మీ సీనియారిటీకైనా గౌరవించుండాలి ఈరోజు బుచ్చయ్య చదురి తర్వాత ఈ అసెంబ్లీలో సీనియర్ మోస్ట్ అంటే అది మీరే ఉన్నారంటే అది ప్రజలు మీ మీద పెట్టుకున్న నమ్మకం దీనికి ఇన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో మీరు ప్రవర్తించిన తీరు మీ నడవడిక అలాంటి వ్యక్తి పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు దేవుని ఉమా రిజర్వ్ అట్టే ప్రాంతంలో అక్రమ క్వారీ జరిగిందంటే ఆయన పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు అశోక్ గజపతి రాజు రామతీర్థం వాళ్ళ పూర్వీకులు కట్టించిన టెంపుల్ రాముడి తలదీహేశారు ఇదే అన్యాయం అని వస్తే ఆయన మీద కేసు పెడతారు ఇంకా అచ్చెమ్మ నాయుడు గారు పోలీసులు ఆనాటి పోలీసులు గోడ దూకి ఇంట్లోకి వెళ్ళి ఫైల్స్ ఆపరేషన్ చేసుకున్నాడు ఫైల్స్ ఆపరేషన్ చేసుకున్న వ్యక్తిని ఆరు వందల కిలోమీటర్లు తీసుకొచ్చారు నాన్ స్టాప్గా అంటే ఎంత ఇన్హ్యూమనో దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న దశ పొంగూరు నారాయణ ఆయనకి ఏం సంబంధం లేదు ఆ కాలేజీ కూడా సంబంధం లేదు ఆయన పౌండర్ ఉండొచ్చు ఇప్పుడు పెట్టాడు క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యిందని దానికి సంబంధం లేని దానికి ఆయన కేసు పెట్టి మొత్తం రాత్రి ముగ్గుళ్ళు ఎక్కడెక్కడో హైదరాబాద్లో ఉంటే ఆ దిశ ఉన్న పడంగా దొంగను పట్టుకొచ్చి పట్టుకొచ్చా దొంగను కూడా పట్టుకురావాలంటే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటాం కానీ అది కూడా లేకుండా కారులో పోతా ఉంటే కిడ్నాప్ చేసినట్టు కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇష్టానుసారంగా దిప్పే పరిస్థితికి వచ్చారు ఇంకా రఘురామకృష్ణరాజు ఆయన విమర్శలు ఆయన ఆ పార్టీలో ఉన్నాడు ఆ రోజు ప్రజాస్వామ్యం ఎంత ఇది ఉందంటే ఆయన ఏదో ఒకటి రెండు విషయాల్లో డిఫర్ అయ్యాడు పోలీసులు అరెస్ట్ చేసి లాకప్లో చిత్ర హింసలు పెట్టి కడాన్ ఆయన్ని ఎన్ని విధాలు చేయాలని రోజు చెప్పేవారు అదే చూడాలి అండి కన్ఫర్మేషన్ రావాలి కానీ ఆయన లాకప్ లో పెట్టి కొడతా ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి ఆ ఫోటోలు చూసి వీడియో చూసి పైశాచిక ఆనందం పొందారంటే ఇంకేమైనా అధ్యక్షతండి ఏం మనుషులు వీళ్ళు అంటే ఒక ఎంపీని తర్వాత ఏదో ఆ రోజు సుప్రీంకోర్టు ఏదో ఆర్డర్ వచ్చింది హైదరాబాద్ లో మిలిటరీ హాస్పిటల్ పంపించారు వాళ్ళు కూడా ప్రూవ్ చేశారు తర్వాత దిశ ఒక ఎంపీ ఐదు సంవత్సరాలు నియోజకవర్గానికి పోని ఎంపీ ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది కూడా ఒక రికార్డ్ రవి రాజు ఎవరు ఉంటారు అధ్యక్ష అంటే ఒక ఎంపీకి సొంత నియోజకవర్గంలో కూడా సెక్యూరిటీ లేదు ఎళ్ళలేడు ప్రధానమంత్రి వచ్చారు అధ్యక్ష ఆయన పాప హైదరాబాద్ నుంచి రావడానికి ఆ రోజు ట్రైన్లో బయలుదేరాడు బయలుదేరితే బేగంపేటకు వచ్చిన తర్వాత ఆయనకు మెసేజ్ వచ్చింది నువ్వు ఈ ట్రైన్లో పోవద్దు ఈ ట్రైన్లో పోతే నీ బోడీ ఆ బోగి ఏదైతే ఉందో దానికి అగ్గిపెట్టిని చంపేస్తారంటే సత్యనపల్లి గారి ప్లేస్ కూడా చెప్పి పలాని ప్లేసులు వాళ్ళు రెడీగా ఉన్నారు ఇది యాక్సిడెంట్ కింద క్రియేట్ చేస్తారు అంటే ేగంపేటలో దిగిళ్ళిపోయారంటే అది కూడా ప్రధానమంత్రి ప్రోగ్రామ్ కూడా పోలేకపోయిన పరిస్థితి ఒక ఎంపీకి ఉందంటే లాండ్ ఆర్డర్ ఎక్కడ ఉంది అధ్యక్ష నెక్స్ట్ ఇది కొన్ని ఎగ్జాంపుల్స్ అధ్యక్ష కుమ్మారెడ్డి పట్టా పైన దాడి ఆ కాళ్ల పైన చూడెట్టు కొట్టారు ఇంగపక్క బ్రహ్మారెడ్డి ఆ రోజు ప్రతిప ప్రతిపక్షంలో ఉండే ఒక సభ్యుడు మా ఇంటి మీదకి వచ్చాడు ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే అధ్యక్ష నా అపాయింట్మెంట్ కోసం కారలు వేసుకోవాలి అంటే ఎంత అసమార్థం కాదు నేను ప్రతిపక్ష నాయకుడిని నువ్వు ఒక వేరే పార్టీ ఇది మా ఇంటికి నువ్వు ఎందుకు రావాలి వస్తే ముందు నాకు చెప్పాలి నా పర్మిషన్ తీసుకోవాలి కనీసం చెప్పకుండా వచ్చి ఇది చేస్తే ఆనాటి డీజీపీ ఒక మాట్లాడే అంటాడు నేను అమరావతికి వస్తా ఉంటే నా మీద చెప్పులు రాళ్లతో దాడి చేశారు ఆయన స్టేట్మెంట్ ఇస్తారు డీజీపీ ప్రజాస్వామ్యంలో ప్రజలకు కోపం వచ్చినప్పుడు భావ స్వేచ్ఛ ఉందని ఒక స్టేట్మెంట్ ఇస్తారు డీజీపీ అదే దీని దీనిపైన కూడా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు మొన్నే పుంగనూరులో రామచంద్ర యాదవ్ ఇంటిపైన దాడి చేయడం టీడీపీ నేత గాంధీ ఇంటిపైన దాడి చేసి ఆయన కన్ను పోగొట్టడం ఇవన్నీ కూడా దేశ కొన్ని సంఘటనలు పెడుతున్నా కొన్ని వందల సంఘటనలు ఇలాంటి జరిగాయి నెక్స్ట్ ఇక్కడ దేశం పార్టీ ఆఫీసుల పైన ఒకటి తెలుగుదేశం పార్టీ నేషనల్ ఆఫీస్ గన్నవరం పార్టీ తెలుగుదేశం పార్టీ టెక్కల్లో జనసేన కార్యాలయం ఆఫీసుల పైన దాడి చేసే సంస్కృతి ఎందుకు అధ్యక్ష తెలుగుదేశం పార్టీని పైన చేశారు గంజాయి పెరిగిపోయింది డ్రగ్స్ పెరిగిపోయినాయి అని నిరసన తెలియజేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా అని చెప్పి దాడి చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష దానిపైన రెండు రోజులు నేను నిరసన చేశాను ఢిల్లీకి కూడా రిపెంట్ చేశాను నిన్నటి వరకు కేసు పెట్టే పరిస్థితి లేకుండా ఇప్పుడిప్పుడు కేసులు పెట్టే పరిస్థితికి వచ్చాం నెక్స్ట్ అదేష ఒకటి రెండు కాకుండా మీరు చూస్తే తోట చంద్రయ్య చాలా దారుణంగా ఇంటి ముందర నడి రోడ్డులు ఎంత పైశాచికంగా మాట్లాడారంటే జై జగన్ అని చెప్పు వదిలిపెడతాం మా పార్టీలో చేరమంటే అప్పుడు కూడా జై తెలుగుదేశం జై చంద్రబాబు మెడ మీద కత్తి పెట్టి నరికేశారు కూడా ప్రాణత్యాగం చేశాడు కానీ రాజీ పడలేదు అలాంటి కార్యకర్తలు కూడా ఉన్నారంటే మనం గుర్తుపెట్టుకోవాలి రాజకీయంలో మనం అందరం ఈ విలువలు కాపాడుకోగలిగా ఉంటే అలాంటి కార్యకర్తలే కారణం కంచర్ల జాలయని టీడీపీ కార్యకర్తని పల్నాడులో దారుణంగా జంపేశారు కడప జిల్లా ప్రొద్దుటూరు నందం సుబ్బయ్య అవినీతి జరిగిందంటే ఆ సైట్ దగ్గరికి పోయి ఆయన రెస్కాన్సిబిల్ చెప్తే అతను దారుణంగా ఆనాటి ఎమ్మెల్యే దాడి చేపించి చంపించే పరిస్థితికి వచ్చారు ప్రకాశం జిల్లా సిద్ధవరంలో పి మునుస్వామి అదే మరిగా గుంటూరు టీడీపీ ఓనర్ షేక్ హుస్సేన్ పైన దాడి చేసి చంపారు ఇంకో దేశ యుద్ధన యుద్దనపూడిలో కౌరమంచ్ చౌదరి పైన దాడి చేసి చంపేసే పరిస్థితికి వచ్చారు రామకృష్ణ బాబు నాలుగు శ్రావణ్ కుమార్ జడా నాలుగు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు పల్లా శ్రీనివాస్ మూడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏడు వచ్చాయి ఇక్కడ మూడు అంటున్నారు రెండు ట్యారీ చేసుకోవాలి రిజిస్టర్ చేసిన ఎన్ని ఉన్నాయని అదే అశోక్ ద రెండు శర్మిద రెండు కడనే చెల్లిని కూడా వదిలిపెట్టలేదు ఇక్కడ నేను చెప్పేది కాబట్టి కొన్ని కేసులు ఉన్నాయి మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళు ఒకసారి లేండి ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరిపైన కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అందరిని మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితుల అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళి పిలిచేవాళ్ళం కుటుంబ సభ్యు ఇప్పుడు కుటుంబ పరివారం అందరిపైన కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధి కాకుండా అందరి పైన కేసులు అంటే ఏ విధంగా హెరా చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు ఒకవేళ మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు అందరినీ వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుల్ని కూతుర్ని భార్యని అందరినీ సిబిసిఐని తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎన్క్వైరీ మీద ఎన్క్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒకరోజు చంద్రబాబు రెడ్డి గారు చెప్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకి బాగున్నా సరే ఎవరున్నర పైకి లేవు ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు देश के लेने वाणी वीडियो मेजारीटी बाधि ओके थैंक यू स्टडी अध्यक्ष